మున్నూరు కాపు రాష్ట్ర అధ్యక్షులు బీసీ సాధికారిక సంఘ రాష్ట్ర గౌరవ అధ్యక్షులు కొండ దేవయ్య జన్మదిన వేడుకలు బుధవారం ఘనంగా నిర్వహించారు. ముందుగా కేక్ కట్ చేసి స్వీట్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా పలువురు నాయకులు మాట్లాడుతూ మున్నూరు కాపు నిత్యాన్నదాన సత్ర భవన నిర్మాణంలో కొండ దేవయ్య కీలక పాత్ర పోషించారని అన్నారు. అలాగే మున్నూరు కాపుల ఐక్యత కోసం గత ఇరవై రోజులుగా కొట్లాడుతున్న వ్యక్తి కొండ దేవయ్య అని అన్నారు. రాజరాజేశ్వర స్వామి ఆశీస్సులు వారిపై ఎల్లవేళలా ఉండి రానున్న రోజుల్లో మరిన్ని పదవులు అధిరోహించాలని కోరారు. ఈ కార్యక్రమంలో జిల్లా బీసీ సాధికారిక సంఘ అధ్యక్షులు పొలాస నరేందర్, మున్నూరు కాపు సంఘం జిల్లా అధ్యక్షులు బొప్పా దేవయ్య, మారం కుమార్, కోరెగల కుమరయ్య జిల్లా నాయకులు పాల్గొన్నారు.
నన్ను వీడియో తీస్తాను.
మంచిగా ఒక్కొక్కరు ఇట్లా దిగి దిగురు అందరినీ.
ఒక నిమిషం.
ఈరోజు
Vemulawada సిరిసిల్ల జిల్లాలోని vemulawada పట్టణంలోనే శ్రీ రాజరాజేశ్వరి మున్నూరు కాపు సత్రం అంటే ఒక ఐకాన్, ఒక సిరిసిల్లకు ఒక vemulawada సిరిసిల్ల జిల్లాకు ఒక బ్రాండ్ మార్క్ లాగా నిలిచిపోయింది. అంతటి మహోన్నతమైన సత్రాన్ని వారు కష్టపడి ముందుండి నిర్మించినారు. ఇదే వారి కష్టానికి వారి సేవకు నిదర్శనం. ఇది తను ఇదే విధంగా ప్రజలకు, కుల బాంధవులకు, అదేవిధంగా బీసీ సాధికారిత సంఘంలో తను ముఖ్య పాత్ర పోషిస్తున్నాడు కనుక బీసీ కుల బాంధవులందరికీ, బీసీలందరికీ తన సేవలు ఇంకా విస్తృతపరచుకుంటూ ఇదే విధంగా వారు ముందుకు వెళ్తూ వారికి భగవంతుడు ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలు ప్రసాదించాలని కోరుకుంటూ జై హింద్.
గత ఇరవై సంవత్సరాల నుంచి మున్నూరు కాపుల కొరకు అహర్నిశలు కృషి చేసుకుంటూ కులాన్ని ఒక్క తాటిపై తీసుకొచ్చేదాని కొరకు ఇప్పటి వరకు కృషి చేస్తున్నాడు. దానికి అందరం కూడా మేము అందరం కూడా చేదోడు వాదోడుగా ఉండి ఆ దాన్ని చేసే ప పనులలో కూడా మా వంతు సహాయ సహకారాలు అందించుకుంటూ, అట్లాగే మన ఇక్కడ vemulawada లో మున్నూరు కాపు శ్రీ రాజరాజేశ్వరి మున్నూరు కాపు సత్రం కొరకై ఎన్నో ఎన్నో సంవత్సరాలు నిద్రలేని రాత్రులు గడుపుకుంటూ, ఒక్కొక్కసారి పోతుంటే కారులో పోతుంటే ఒకసారి యాక్సిడెంట్ అయినా కానీ ఎవరికి ఏం కాకుండా కూడా ఈ సత్రాన్ని పూర్తిగా పూర్తి చేసిన ఘనత మన డాక్టర్ కొండ దేవయ్య గారిది. ఈ సందర్భంగా రాజరాజేశ్వర స్వామిని కోరుకుంటూ ఆయ దేవన్న గారికి ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలు ఇవ్వాలని, ఇంకా ముందు కూడా మన మున్నూరు కాపులకు కానీ బీసీ సంఘాల అందరికి కానీ మంచి సేవ చేయాలని సందర్భంగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
మున్నూరు కాపు ముద్దుబిడ్డ డాక్టర్ కొండ దేవయ్య గారు మున్నూరు కాపు రాష్ట్ర అధ్యక్షులు, బీసీ సాగర సంఘం గౌరవ అధ్యక్షులు, మా మున్నూరు కాపు నిత్యాన్న సత్రం శాశ్వత అధ్యక్షులు. వారికి ప్రత్యేకంగా నా తరపున హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, అహర్నిశలు మున్నూరు కాపు కమ్యూనిటీ కొరకై, సత్రం కొరకై, బీసీ ఐక్యత కొరకై అహర్నిశలు ఆయన సొంత పనులు విడిచిపెట్టుకొని ఒక ఏదో ఒకటి సాధించాలని ఒక లక్ష్యంతో ప్రతిరోజు Hyderabad to Vemulawada, Vemulawada to Hyderabad ఎన్నో కార్యక్రమాలు చేసి దిగ్విజయంగా మున్నూరు కాపు కమ్యూనిటీ ఏకతాటికి తీసుకొచ్చి బీసీ ఐక్యత కోసం పోరాడుతున్న డాక్టర్ కొండ దేవయ్య గారికి మా vemulawada రాజరాజేశ్వర స్వామి ఆయుర ఆరోగ్యాలు ప్రసాదించి భగవంతుడు ఇంకెన్నో ఇలాంటి బర్త్డే చేసుకొని ఇంకా భవిష్యత్తులో అత్యున్నత పదవులు పొందాలని ఆ భగవంతుని కోరుకుంటూ వారికి నా యొక్క హృదయపూర్వక ప్రత్యేక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
Vemulawada మున్నూరు కాపు సత్రంలో డాక్టర్ కొండ దేవన్న గారు రాష్ట్ర అధ్యక్షులు జన్మదినం సందర్భంగా మున్నూరు కాపు కుటుంబ సభ్యులందరూ మరియు బీసీ సంఘం సభ్యులందరూ కలిసి పెద్ద ఎత్తున కొండ దేవన్న గారి జన్మదిన వేడుకలు ఘనంగా జరుపుకోవడం జరిగింది. అన్నగారు నిండు నూరేళ్లు ఇలాగే అష్టైశ్వర్యాలతో ఆరో ఆయురారోగ్యాలతో సుఖంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
మరి కొండదేవయ్య గారు చాలా శ్రమజీవి, కష్టజీవి, నిజాయితీగా, నిస్వార్థంగా, ముందుగా ఇంట గెలిచి రచ్చ గెలవాలన్నట్టుగా తన కులానికి సేవ చేస్తూ vemulawada పట్టణంలో రాష్ట్రంలో లేని విధంగా మున్నూరు కాపు సత్రాన్ని ఏర్పాటు చేసి సత్రాన్ని ఏర్పాటు చేసి మరి కాపు సోదరులకే కాకుండా ఇతర కులాల వాళ్ళకు కూడా దైవ దర్శనానికి విచ్చేసిన వారందరికీ ఇక్కడ వసతి సౌకర్యం, భోజన సౌకర్యం తదితర సామాజిక సేవలకు సంబంధించిన సౌకర్యాలను మరి మున్నూరు కాపు సంఘం నుండి సత్రం సత్రం నుండి అందిస్తున్నందుకు ఈ సందర్భంగా వారికి అభినందనలు తెలియజేస్తున్నాము. గ్రామ స్థాయి నుండి మరి రాష్ట్ర స్థాయి వరకు బీసీ సాధికారిత సంఘాన్ని బలోపేతం చేస్తున్నందుకు మరి వారు కృషి చేస్తున్నందుకు ఇప్పుడు అందరి పక్షాన బీసీ సాధికారిత సంఘం పక్షాన వారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము.
ఈరోజు ఒక రైతు కుటుంబంలో పుట్టి ఒక పేదరికం నుండి ఈరోజు ఇక్కడ దాకా వచ్చి ఒక రాష్ట్రంలో ఒక మున్నూరు కాపు కులానికి గుర్తింపు తీసుకురావడం జరిగింది. మరి దాని తర్వాత కూడా ఈరోజు ఒక బీసీలలో ప్రతి ఒక్క బీసీ కానీ ఎస్సీ కానీ ఎస్టీ కానీ ప్రతి ఒక్కరు కూడా నా వంతు సేవలు అందించాలనే ఉద్దేశం కొద్దే ఈ బీసీ సాధికార సంఘం ఏర్పాటు చేశాము. పేదవాళ్ళందరినీ కూడా సామాజికంగా కానీ ఆర్థికంగా కానీ రాజకీయంగా కానీ అన్ని కులాలు ఈరోజు ప్రతి ఒక్కరిని ముందుకు తీసుకురావాలనే ఉద్దేశం కొద్దీ మరి నేను పనిచేయడం జరిగింది. మరి ఏ రోజు కూడా ఏ రాజకీయంగా ఏ పదవి కావాలనో ఏది కాంక్షతోనో నేను పోలేదు. ఎందుకంటే ముప్పై సంవత్సరాల నుంచి నేను హైదరాబాద్లో ఉన్నాను. నేను కావాలనుకుంటే ఎమ్మెల్యే అయ్యేవాడిని, మినిస్టర్ అయ్యేవాడిని, రాజ్యసభ అవకాశం వచ్చినా ఎమ్మెల్సీ అవకాశం వచ్చినా నేను తీసుకోలేదంటే చేయాల్సింది నా ఒక్కడితోని ప్రయాణము, ఒక లక్ష అడుగులు ప్రయాణం చేయాలి. ప్రతి ఒక్కరు కూడా అన్ని కులాలు కూడా అందరికీ కూడా న్యాయం చేయాలి. ప్రతి ఒక్కరికన్నా ఉద్దేశం కొద్దే నేను పనిచేస్తున్నాను. మరి ఈరోజు నేను పుట్టిన ఇక్కడ vemulawada దక్షిణ కాశీ పుణ్యక్షేత్రంలో మున్నూరు కాపు సంఘం రాష్ట్ర కార్యాలయం తీసుకొచ్చి ఇక్కడ పెట్టినాను. మరి ఇక్కడ బీసీ సాధికారత సంఘం రాష్ట్ర కార్యాలయం కూడా తీసుకొచ్చి ఇక్కడ పెట్టడం జరిగింది. ఎందుకంటే ప్రతి ఒక్కరిలో కూడా అందరూ కూడా ఒక అన్నదమ్ముల్లాగా కూడా ఈరోజు రాజకీయ చైతన్యవంతం కావాలి. ప్రతి ఒక్కరు కూడా మరి ఎంతోమంది పేదరికంలో ఉన్న వాళ్ళకు మరి వాళ్ళకు ముందుకు రావాలి ఆర్థికంగానే ఒక ఉద్దేశం నాకు. నిజంగా నేను ఒక డాక్టర్ చదువుకోవాలనుకున్నా, ఒక ఇంజనీర్ చదువుకోవాలనుకున్నా కూడా ఆర్థిక పరిస్థితులతోనే మరి పెద్ద కుటుంబంలో చదువుకోలేకపోయినాను. కానీ రాజరాజేశ్వర స్వామి ఆశీర్వాదము, అప్పుడు అంబులెన్స్ సర్వీస్ కానీ నేను చేస్తున్న సేవా కార్యక్రమాలు కానీ నేను గవర్నర్ ద్వారా రాజ్భవన్లో రెండు వేల ఎనిమిదిలో డాక్టరేట్ తీసుకున్నాను. చాలామంది ఏంటంటే ఇది సోషల్ సర్వీస్లో వచ్చిన డాక్టరేట్. ఎందుకంటే నేను కూడా ఈ పేరు, ఎందుకంటే డాక్టర్ అనే పేరు అంటే ప్రతి ఒక్కరు కూడా ఎవరైతే పిల్లలు యువకులు కూడా ఈ సేవలు చేసి దేవనలాగా కూడా ఒక డాక్టర్ తీసుకోవాలనే ఉద్దేశం రావాలని చెప్పుకుంటున్నాను తప్ప కానీ నాకు అది కూడా ఉద్దేశం లేదు ఈరోజు అయితే.